హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే ఈరోజు ఒక అద్భుతాన్ని కూడా మీరు చూడబోతారనమాట. అదేంటని మీరు చూడాలనుకుంటే మన వీడియోని అయితే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది నాకు మా ఇంట్లో వాళ్ళకి చాలా స్పెషల్ అనమాట. సో ఓకేనా. అండ్ ఇంకైతే మార్నింగ్ అయితే ఆయనకి వేడి నీళ్ళు అయితే కాంచిస్తానండి. మార్నింగ్ నేను కుదిరితే చేసిస్తాను, లేకపోతే ఆయనే టైం ఉంటే కాంచుకొని తాగుతారనమాట. అంటే మార్నింగ్ నిద్ర లేవగానే హాట్ వాటర్ తాగే అలవాటు ఆయనకి. అండ్ ఆయనకి వేడి చేసి ఇచ్చాను ఈరోజు నేను. ఇంకా అలాగే కొంచెం హాట్ వాటర్ మిగిలితే నేను కూడా హనీ కొంచెం వేసుకుని అయితే తాగుతూ ఉన్నాను. మార్నింగ్ హాట్ వాటర్ తాగితే హెల్త్కి మంచిది కదా, అందుకని.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you.
ఇంకా దాని తర్వాత అయితే బయట పనులన్నీ చూసుకొని వచ్చేసి ఇంకైతే వంటకు స్టార్ట్ చేసేసాను. ఈరోజు కొంచెం బయట వెళ్ళే పని ఉందండి, స్కూల్కి వెళ్ళాలన్నమాట, పిల్లల స్కూల్ దగ్గరికి. సో అవన్నీ కూడా మీతో షేర్ చేస్తానులేండి, ఎందుకు ఏంటని చెప్పేసి అయితే. ఇంకైతే వంట అన్నీ చేసి పెట్టేసి వెళ్ళామంటే ఒకవేళ లేట్ అయినా కూడా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాను. అండ్ చిన్నమ్మాయి అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళింది, ఇంకా తనకి లంచ్ కూడా ఇవ్వాలి. ఇంకా అందుకోసం అని చెప్పేసి బయట వెళ్తే కొంచెం లేట్ అవుతుంది కదా రావడానికి, మనం ఇంత టైంకి వచ్చేస్తామని అంత ఫిక్స్ చేసుకోలేం కదా, ఎంత టైం అయినా అవ్వచ్చు. కాబట్టి వంట చేసి పెట్టేసామంటే తొందర, అంటే హడావిడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ మునక్కాయ సాంబారు, అంటే మునక్కాయ వంకాయ సాంబార్ చేసేసి రైస్ పెడుతూ ఉన్నాను. ఇక్కడైతే వంకాయలు అమ్మ ఇచ్చి పంపించింది అనమాట. మేము మొన్న నిద్ర చేయడానికని వెళ్ళాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అప్పుడైతే వంకాయలు చెట్లో కాసినవి ఒక 5-6 ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. ఇంకా అవైతే గుత్తొంకాయ చేసుకోమని ఇచ్చింది. బట్ నేనైతే మునక్కాయ సాంబార్లోకి వేసేసాను, బాగుంటుంది సాంబార్లో వేస్తే అని చెప్పేసి. ఇంకా తొందరగా సింపుల్గా అయిపోయేది ఏదైనా ఉందంటే మునక్కాయ సాంబారు చాలా ఈజీగా చేసేసుకుంటాను అనమాట. నేనైతే కుక్కర్లో పెట్టేసుకుంటాను అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ముద్దగా అయినా పెట్టి చేసుకోవచ్చు, పప్పు ఎక్కువగా వేసి, లేదనుకుంటే పలచగా చారులాగా అయినా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకొని ఒక 2 ఎండుమిర్చి వేసుకొని కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత ఆవాలు వేసుకొని బాగా వేగిన తర్వాత అందులోకి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. అవి కూడా కొంచెం బాగా వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఈ 3 కూడా వేసేసుకున్నాను. అలాగే తెల్లగడ్డ బాగా దంచేసి అది కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా, టొమాటో బాగా మొగ్గేదాకా వేయించేసుకుని దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, వంకాయలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను.
దాని తర్వాత అంటే ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం తగినంత అయితే వేసేసుకున్నాను. అండ్ కారం మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ప్రతి దాంట్లోకి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటాను. అండ్ ధనియాల పొడి అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మనం పప్పు ఎక్కువగా వేసుకొని సాంబార్ పెడుతున్నాం కాబట్టి. ఇంకా ధనియాల పొడి, మిరప్పొడి రెండు కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనం ఎనిపి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదండి, అంటే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా వేసేసుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని ఇంకొకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసేసుకొని చింతపులుపు అయితే కలిపి వేసేసుకోవడమే అనమాట. సో మేము పులుపు ఇంట్లో ఎక్కువ తినమండి, అంటే మామూలుగానే రసంలో కూడా మేము పులుపు తక్కువగానే తింటాం కాబట్టి తగినంత అంటే కొద్దిగా వేసుకుంటాను అంతే. అండ్ అన్నీ వేసిన తర్వాత ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, సరే అని చెప్పి మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసాను. నేనైతే వంటల్లోకి రాళ్ళ ఉప్పే ఎక్కువగా వాడుతూ ఉంటాను, సాల్ట్ అయితే నాకు అంత అందాజుగా వేయలేను, అందుకని చెప్పేసి ఇంకా వంటంతా చేసి పెట్టేసి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్కూల్లో కొంచెం ఫంక్షన్ అది ఉంటే ఇన్వైట్ చేశారనమాట. సరే అని చెప్పేసి ఇంకా నేను ఆయన పెద్దమ్మాయి వచ్చామన్నమాట. అండ్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఉన్నారు. ఇంకా తర్వాత ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పేసి మమ్మల్ని అక్కడే వదిలేసి వెళ్ళారనమాట. ఇంకా మేమైతే ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా ఫంక్షన్ అయ్యేదాకా ఉండేసి దాని తర్వాత అయితే మళ్ళీ వెళ్దామని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నాము. సరే అని చెప్పి ఇంక ఇక్కడ బెలూన్స్ అవన్నీ కూడా బాగా నచ్చింది నాకు, అందుకే అట్లా ఫొటోస్ వీడియోస్ కొంచెం తీసుకున్నాను అనమాట. చాలా ఇష్టం నాకు ఇట్లా బెలూన్స్ అవి డెకరేట్ చేసి ఉంటారు కదా, అలాంటి చోట ఫొటోస్ తీసుకోవాలన్నా వీడియోస్ తీసుకోవాలన్నా ఇష్టం అనమాట. సో ఇంక అట్లయితే ఫంక్షన్ చూసుకొని ఇంక రిటర్న్ ఇంటికైతే నడుచుకొని వస్తూ ఉన్నామండి. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా కాల్ చేసి బిజీగా ఉన్నాను మీరు నడిచి వెళ్ళిపోండి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నడిచి అయితే వెళ్తూ ఉన్నాము. మనకి స్కూల్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి ఒక 10 నిమిషాలు నడుచుకొని వెళ్ళిపోవచ్చులేండి, 10 నిమిషాలు కూడా పట్టదు. సో తొందరగానే వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం నడవాలి కదా, కొంచెం అట్లా బెజార్ అనిపిస్తుంది అనమాట. అందులో ఎండ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ఎండలో నడుచుకుంటూ వెళ్ళలేకపోతున్నాము. ఇంకా స్కూల్ గురించి మాట్లాడుకుంటూ అయితే వెళ్తూ ఉన్నామన్నమాట దారిలో. ఇంకా జూన్ 1 నుంచి కూడా స్కూల్ ఓపెన్ కదండి, ఇప్పుడు 10th వెళ్ళే వాళ్ళకంతా కూడా జూన్ 1 నుండినే రీస్టార్ట్ కాబట్టి ఇంకైతే అవి మాట్లాడుకుంటూ వెళ్తున్నాము.
ఆయన అయితే ఆఫీస్లో వర్క్ ఉందని వెళ్ళిపోయారు, మమ్మల్ని డ్రాప్ చేయడానికి కూడా రాలేదు ఫ్రెండ్స్. నేను మా అమ్మాయి అయితే ఎండలో నడుచుకొని వస్తాను. చిన్న అమ్మాయిని అడుగుతారు మీరు అందరూ, చిన్న అమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. సో అందుకే మేమిద్దరమే వెళ్ళాము. మా హస్బెండ్ కూడా వచ్చారు, వచ్చి మమ్మల్ని కాసేపు ఉండేసి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మేమైతే వెళ్తున్నాము. Hi friends, సో ఇప్పుడే ఇంకా స్కూల్ దగ్గర నుండి వచ్చేసి లంచ్ అవి తిన్నాము. టైం అయితే కరెక్ట్గా 1:20 అవుతుంది. ఇప్పటిదాకా పట్టిందనమాట. ఒక 2 అవర్స్ ఏమో ఉన్నాం. దాని తర్వాత ఇంకా నడుచుకుంటూ వచ్చాము, చూసారు కదా. ఇంకా రాగానే బాగా ఆకలేసింది. మార్నింగ్ నుంచి నేను తినలేదు. సో జస్ట్ అక్కడ స్కూల్ దగ్గర టిఫిన్ అవి పెట్టారు, కానీ నాకు ఎందుకో అక్కడ తినడం ఇష్టం నచ్చలేదనమాట. అంటే కొంచెం సిగ్గు మొహమాటం అనేసి నేను తినలేదు.
సో టీ అయితే ఇచ్చారు. ఒక కప్ టీ తాగేసి ఇంకైతే ఇంటికి వచ్చేసాము. రాగానే బాగా ఆకలేస్తూ ఉంటే తినేసాను. తినేసిన తర్వాత అయితే ఇంక ఇప్పుడు బట్టలు ఆరేసానండి. రోజు వర్షం పడుతుందని చెప్పి మిద్దె పైన అయితే వేయలేదు, ఇంట్లోనే దారాలు కట్టేసి వేసున్నా. ఇంకా అవన్నీ ఆరిపోయి తీసి మడిచిపెట్టేసామంటే వాటి పని అయిపోతుంది.
ఇంకైతే మిద్దెపై నుండి బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చేసాము. ఇంకా అవన్నీ కూడా మడిచిపెట్టేసామంటే వీటి పని అయిపోతుంది అనమాట. నాకేంటంటే బట్టలు ఉతికేసామంటే వాటిని మడిచి ఎత్తి పెట్టేసేదాకా మనసొప్పదు, వాటిపైనే ఉంటుందన్నమాట. అటు తిరిగి ఇటు తిరిగి బట్టలు మడిచేద్దామా అన్నట్లే ఉంటుంది. ఉడ్డలుడ్డలుగా వేసి పెట్టుకుంటే నాకు ఏదోలాగా ఉంటుంది, కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో ప్రతిదీ ఎక్కడది అక్కడ పర్ఫెక్ట్గా పెట్టేసుకుంటూ ఉండడం అలవాటు అయిపోయింది ఆ రోజు నుంచి కూడా. అందుకని ఇంకా వీటిలో ఐరన్కి పెట్టాల్సినవి ఐరన్కి పెట్టేసి మిగతావన్నీ కూడా బీరువాస్లో కబోర్డ్స్లో సర్ది పెట్టేసామనుకోండి, వీటి టెన్షన్ వెళ్ళిపోతుంది అనమాట నాకు. అసలే వర్షం పడుతుంది కాబట్టి నైట్ టైంలో ఒక్కొక్కసారి అట్లా మళ్ళీ బట్టలు చల్లబడిపోయాయి అనుకోండి, జిల్లని అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా చెప్పడం మర్చిపోయానండి, నేను కట్టుకున్న శారీ గురించి ఆల్రెడీ నేను షార్ట్ వీడియో చేసి పెట్టాను, ఎవరి దగ్గర తీసుకున్నాను ఏంటని చెప్పేసి. మళ్ళీ కూడా కామెంట్స్ పెడుతున్నారనమాట, డీటెయిల్గా చెప్పండి అని చెప్పేసి. నేను చాలా డీటెయిల్గానే చెప్పాను. సో ఈ శారీ వచ్చేసరికి నేను శ్రీలత వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి తీసుకున్నానండి. ఇదిను దీంతోపాటు ఎల్లో కలర్ శారీ ఒకటి షార్ట్ వీడియో కూడా నేను క్లియర్గా పెట్టాను. అండ్ కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా షార్ట్ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చానమాట, ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే తన దగ్గర స్టాక్ అయితే చాలా అవైలబుల్గా ఉంది, బై చేసుకోండి, ఓకేనా. అండ్ ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. బట్టలన్నీ మర్చిపెట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఒక 4:30 5కి అట్లా చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్ నుండి వచ్చింది. ఇంకా వాళ్ళతో అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాను పిల్లలతోటి. ఇంకా దాని తర్వాత అయితే క్లయింట్స్ వచ్చారనమాట, ఇంట్లో వర్క్ అవి చేసుకోవడానికి. ఆల్రెడీ మీకు ఇంతకు ముందే చెప్పాను కదండి, ఇంట్లోనే ఆఫీస్ పెట్టుకున్నాం. బయట రూమ్ అవి పెట్టుకోవడానికి ఎక్కువ రెంటెడ్, ఇంకా మెయిన్గా అడ్వాన్స్ పే చేసినా మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. బట్ రెంట్ ఎక్కువగా ఉందన్నమాట. బయట షాప్స్ ఎక్కడైనా పెట్టుకునేద్దాంలే, ఇంటికి వచ్చి పోవడం ఎందుకు, జెంట్స్ కదా, ఎవరైనా వచ్చి పోతా ఉంటే కూడా ఇప్పుడు కాలం సర్లేదు, ఏదోదో మాట్లాడుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి బయట ఎక్కడైనా పెట్టుకుందామంటే కూడాను బాడుగులు కట్టలేక ఇంకా ఇంట్లోనే ఒక బెడ్రూమ్ని ఆఫీస్ రూమ్ చేసేసుకొని పెట్టుకున్నామన్నమాట. సో ఇంకా సార్ వాళ్ళు వచ్చారు. మనకి అందరికీ మనం ఏం పెట్టము, మనకు తెలియని వాళ్ళు వస్తే. బట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తున్నారు అంటే ఖచ్చితంగా మనకి ఎట్లున్నా కూడాను కాఫీ టీలు అనేది ఇవ్వడం ఒక పద్ధతి అనమాట. సో అట్లయితే నాకు మా హస్బెండ్ ముందుగానే ఇన్ఫామ్ చేస్తారండి, ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు ఇంటికి వస్తున్నారు అంటే కాఫీయో టీయో పెట్టమని చెప్పేసి. సో అట్లా ఇంకా ఒకసారేమో వచ్చారు, ఇంకా సార్కి మా ఆయనకైతే కాఫీ కలుపుకొని వెళ్తున్నాను. ఇంకా చిన్నమ్మాయి నాకు కూడా ఇవ్వమా అని చెప్పింది. సరే అని చెప్పేసి తనకు కూడా ఒక గ్లాస్ కలిపిచ్చాను. కాఫీ తాగగానే చూడండి ఎనర్జీ ఎంత వచ్చిందో మా అమ్మాయికి, ఓ ఊగేస్తూ ఉంది డాన్స్ వేసుకుంటూ. సో ఇక్కడ ఏంటంటే ఒక అద్భుతాన్ని చూపిస్తానని మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఒక అద్భుతాన్ని మీరు చూడొచ్చు ఈ వీడియోలో అని చెప్పేసి. అదేంటంటే మా ఇద్దరి పిల్లలు మా ఇంట్లో మా బంగారాలు ఇద్దరు ఈరోజు వంట చేసి పెట్టారనమాట నాకు మా ఆయనకి. ఎంత బాగా చేసిందంటే మా అమ్మాయి పన్నీర్ మసాలా చేసింది పెద్దమ్మాయి. నిజంగా అండి ఎంత బాగా చేసిందంటే నేనేం చేశాను అసలు, నాకంటే ఇంకా 1000 రెట్లు బెటర్గా చేసిందనమాట. నాకైతే ఆ రోజంతా ఎంత సంతోషం అయిపోయిందంటే, అంటే నార్మల్గా ఇట్లా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను ఇంట్లో. ఇంకా మా అమ్మాయి అంతటా మా అమ్మాయి, అమ్మ ఈరోజు నేను వంట నేను చేస్తాను నువ్వు రెస్ట్ తీసుకో అనింది. నిజంగా భలే హ్యాపీ అనిపించిందండి. పిల్లలకి ఏమీ రాకపోయినా కూడా, అంటే నేను ఎప్పుడు వంట దగ్గర మాత్రం వదలలేదు. గిన్నెలు తోమడం, చెత్తలు ఊడ్చడము, బట్టలు ఎత్తుకెళ్ళి ఆరేయడము ఇలాంటి పనులే నేను చెప్పేదాన్ని. కానీ ఈరోజు నేను చెప్పకపోయినా నా అంతటి నేను నా పని చేసుకుంటూ ఉంటే కూడాను మా అమ్మాయి నేను వంట చేస్తాను అని చెప్పేసి ఈరోజు ట్రై చేసింది. అది కూడా ఫస్ట్ టైం చేసిన ఎంత బాగా చేసిందంటే, ఇంకా చిన్నమ్మాయి పెద్దమ్మాయిని చూసేసి అమ్మ నేను చపాతీకి పిండి కలిపిస్తాను, చపాతీలు రుద్దిస్తానని చెప్పిందనమాట. చాలా ట్రై చేసింది పిండి కలపడానికి. నిజంగానే చపాతీ పిండి కలపాలంటే నాకు కూడా ఇరిటేషన్ వస్తుంది, ఎవరైనా కలిపి పెడితే చపాతీలు ఎన్ని కావాలని రుద్దేస్తాను. కానీ మా అమ్మాయి నేను చేసేస్తానని చెప్పేసి చిన్నమ్మాయి ఓ ఫుల్ జోష్ తోటి చేసింది చూసారు కదా. కానీ తన వల్ల కాలేదు, పిండి గట్టిగా అయిపోతుంది, నా వల్ల కాలేదు మా అనింది. మళ్ళీ నేనే కలిపేసి చేశానులేండి. చపాతీ పిండి కలిపేసి నేను చపాతీలు రుద్దిచ్చాను. ఇంకా మళ్ళీ మొత్తం వంట అంతా మా పెద్దమ్మాయే చేసింది. చిన్నమ్మాయి తనకి హెల్ప్ చేయడము, గిన్నెలు కడగడము, చెత్తలు ఊడ్చడం ఈ పనులు చేసిందనమాట. ఇది నైట్ డిన్నర్ కోసం పన్నీర్ మసాలా అలాగే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా మా అమ్మాయేనండి, నువ్వేం చెయ్యొద్దమ్మా, నేను ఏదైనా అంటే మసాలా ఏదైనా ఎంత క్వాంటిటీ వేయాలని మాత్రం అడుగుతాను, అప్పుడు చెప్పించు చాలనింది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి, పిల్లలు చేసి పెడుతూ ఉంటే లక్షణంగా కూర్చొని తినడమే ఒక అదృష్టంగా నేను ఫీల్ అవుతాను. సో అలాగైతే ఇంకా మా అమ్మాయి పన్నీర్ మసాలాకైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. ఇంకా వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళేసి స్మార్ట్లో అయితే తీసుకొని వచ్చిందనమాట పన్నీరు. దానికి కావాల్సిన కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్నాయి, కొన్ని లేవు, అవన్నీ కూడా తీసుకొని వచ్చింది. ఇంకా తన పని తను చేస్తుంది. చిన్నమ్మాయి ప్రియ అయితే గిన్నెలు కడగడం ఇవన్నీ చేస్తుంది. నాకైతే ఇక్కడ చూడండి ఒక పక్క ఆనందము, ఒక పక్క ఎట్లొస్తుందో తినగలుగుతామా లేదా అని ఒక భయం అనమాట. బట్ మన పిల్లల పైన ఫస్ట్ మనకు నమ్మకం ఉండాలి. సో అట్లా నేను ఊరికే అట్లా కెమెరా ముందు అట్లా యాక్ట్ చేస్తున్నాను, కానీ ఏం చేస్తారా ఏమో, ఏమవుతుందో ఏమో అని. బట్ చాలా బాగా చేసింది నిజంగా అయితే. అండ్ ఇంకైతే పన్నీర్ అనేది ఫస్ట్ ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకుంటుంది. దాంట్లోకి అయితే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసేసి బాగా పన్నీర్ని మిక్స్ చేసేసి వాటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకునింది. దాని తర్వాత అయితే ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇంకా మసాలా దినుసులు అవన్నీ మిక్సీకి వేసుకునింది అనమాట. ఆనియను, టొమాటో ఇవన్నీ కూడాను. ఇంకా దాని తర్వాత మసాలా మొత్తం కలిపేసి పెట్టింది. అండ్ ఉప్పు కారం ఎంత వేయాలని చెప్పేసి నన్ను అడుగుతూ ఉంటే నేను మధ్యలో చెప్తూ ఉన్నానులేండి. అంత ఫస్ట్ టైం కదా, అంత పర్ఫెక్ట్గా చేయలేరు. అండ్ ఉప్పు కారం కూడా తెలియదు కదా వాళ్ళకి ఎలా చేయాలి ఎలా చూడాలని చెప్పేసి. అందుకని చెప్పేసి దగ్గరండి ఏదైనా డౌట్ అడిగితే మాత్రం నేను చెప్పిస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయే చేసిందనమాట. నా బిడ్డ చేతులారా వంట చేసి పెడితే అది తిని ఎంత సంతోషం అనిపిస్తుంది చెప్పండి. ఒక తల్లిగా నాకు ఇలా ఉందంటే మీరు కూడా ఇలాగే ఫీల్ అవుతారు కదా మీ పిల్లలు ఏదైనా చేసి పెడితే. ఇలాంటి మెమరీస్ మీకు ఏమైనా ఉంటే, అలాగే మీ పిల్లలు మీకు ఏమేమి వంటలు చేసి పెడతారని చెప్పేసి నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అయిపోయింది. మా హస్బెండ్ కూడా, అండ్ పెద్దమ్మాయి అంటే ఆయనకి కొంచెం ఒక చేయి ఎక్కువ ఇష్టం అనమాట. సో అలాంటిది ఇంకా వాళ్ళకి ముద్దుల కూతురు వంట చేసేసరికి ఇంకా ఆ రోజంతా ఫుల్ ఖుషి మా ఆయన నైట్ తినేటప్పుడైతే. సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ మా అమ్మాయి షూట్ చేస్తుందన్నమాట వీడియో అయితే దగ్గర నుంచి. చూడండి ఫ్రెండ్స్ నేను వంట చేస్తున్నానని చెప్పేసి ఇంకా మొత్తానికి చేసేసింది. చేసేసిన తర్వాత అయితే ఇంకా తినడానికి కూర్చునేసాము. ఇంకా అప్పటికే టైం కరెక్ట్గా 9:30 అయిపోయిందండి. మా అమ్మాయి స్టార్ట్ చేసింది 6:30 7కి అట్లా స్టార్ట్ చేసింది. 9:30 అయిందనమాట. అలవాట్లేదు కదా, తనంతా తానే మసాలా అంతా రెడీ చేసుకోవడము ఇంకా అట్లా నిదానంగా చేసింది. నిజంగా చూడండి ఇక్కడ ఎంత మంచి కలర్ఫుల్గా చూడ్డానికే ఎలా ఉంది కదా, ఏదో నాన్ వెజ్ చేసినట్లుంది. చికెన్ మటన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. కానీ టేస్ట్ అయితే నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంది. అండ్ పన్నీర్ కూడా ఎక్కువగా వేస్ట్ చేసిందనమాట. చాలా బాగుండిందండి. ఇంకా అప్పటికే 9:30 అయిపోయింది కాబట్టి అందరూ ఆకలి మీద ఉన్నామన్నమాట. ఎందుకంటే మేము 8కంతా తినేస్తాం కదా, ఈరోజు 9:30 అయ్యేసరికి బాగా ఆకలేసేసింది. సో అందుకని చెప్పేసి ఇంకా అందరూ తింటూ ఉన్నారనమాట. ఇంకా మా ఆయన కూడా బాగా నచ్చింది, చిన్నమ్మాయికి బాగా నచ్చింది. అండ్ అయితే సూపర్ అనమాట.
మా అమ్మాయి ఫస్ట్ టైం పన్నీర్ మసాలా ట్రై చేసింది. ఎప్పుడు వన్ టైం చేయదు, ఎప్పుడో ఒకరోజు టొమాటో గోజు అట్లా చేస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం పన్నీర్ చేసిందండి, నిజంగా అదిరిపోయింది టేస్ట్ అయితే. అండ్ మీరైతే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందంటే, ఫస్ట్ టైమే ఇంత బాగా చేసిందంటే ఇంకా రోజు వంటగది వదిలామంటే ఇంకా అదిరిపోయే వంటలు చేసి పెట్టేస్తుంది. సో ఇలా అదృష్టం కూడా ఉండాలన్నమాట పిల్లలు చేసి పెడితే తినడానికి. ఏమి
రోజు నీకు చెప్పేస్తుంది.
ఇంకా రోజు నేను మా అమ్మాయికి చెప్పేస్తానంట చేయమని చెప్పి. అదృష్టం ఉండాలి కదండి పిల్లలు ఇలా చేసి పెడితే తినడానికి. సో ఇది అండ్ మా అమ్మాయి చేసిన పన్నీర్ మసాలా చాలా టేస్ట్ బాగుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.